దేవుని దీవెనలు అమ్ముకునే రకం అది. ఒక పూట కూటి కొరకు దేవుని ఆశీర్వాదాలు తాకట్టు పెట్టే రకం అది. అంటే కూడే కావాలి కానీ దేవుడు వద్దు అనే రకం అది. అది విశ్వాసం లేని రకం, భ్రష్ట రకం. అందుకే ఈ రకం పనికిరాదని వదిలేశాడు. యాకోబు దగ్గర విశ్వాసం ఉంది. వంకర్లు ఉన్నాయి, విశ్వాసం ఉంది. అందరు చెప్పండి, వంకర్లు ఉన్నాయి. నీ దగ్గర కూడా. నువ్వు నీ గురించి చెప్పుకో, ఏంది మరి చెప్పు అయింది, చెప్పు. నా దగ్గర కూడా వంకర్లు. అందరూ చెప్పండి గట్టిగా, వంకర్లు ఉన్నాయి, విశ్వాసం ఉంది, వంకర్లు. అబద్ధాలు ఆడుకుని చెప్పండి, ఒప్పుకుంటారా? ఎంతమంది ఒప్పుకుంటారు వంకర్లు ఉన్నాయి నా దగ్గర అన్నాడు? ఎంతమంది యథార్థవంతులు ఇచ్చాడండి నాకు దేవుడు. దేవునికి మహిమ. యథార్థంగా ఒప్పుకుంటా, వంకర్లు ఉన్నాయి. రైట్. వంకరలు ఉంటే మొదట వంకర్లు చూడు, విశ్వాసం చూస్తాడు. ఎందుకంటే నీ మీద దేవుడు పని చేయాలంటే ఆయనకు ముందు ఆధారం అయ్యేది విశ్వాసమే. దాన్ని ఒక్కదాన్ని ఆధారం చేసుకొని ఇక నీ వెంటబడతాడు ఆయన. ఇక నీ వెంటబడి నీ మీద పని చేస్తాడు, యాకోబు మీద చేసినట్టు. నాకు అనిపించిద్ది, దేవా విసుగు పుట్టట్లేదా నా మీద నీకు? ఎన్నోసార్లు ఒకరోజు పొద్దు పొడిచి సాయంత్రం అయిందంటే ఈ మధ్యకాలంలో ఎన్నోసార్లు నీకు దుఃఖం కలిగించే విధంగా మాటలోనో క్రియలోనో ప్రవర్తనలోనో ఎక్కడో చోట ఏదో ఒక విధంగా నిన్ను బాధ పెడతానే ఉంటాను కదా. ఎట్లా వెంటబడతావు నా వెంట, ఎట్లుంటావు నాకు తోడై నువ్వు? నిన్ను దుఃఖ పెడతా ఉంటాను కదా రోజు ఏదో ఒక ఘట్టంలో. నువ్వు అగ్ని అంత పవిత్రుడివి, నేనేమో చెత్త. నువ్వు అగ్ని అంత పవిత్రుడివి, అగ్ని నువ్వు, నేనేమో చెత్త, కలుషాత్ముడను నేను, నువ్వేమో పరిశుద్ధుడివి. అసలు నీతో నాకు, నాతో నీకు సాంగత్యం ఎట్లా తండ్రి? అసలు నన్ను అసహించుకోకుండా ఎలా వెంటాడుతున్నావు నాయన? నాలో నిన్ను ఆకర్షించున్నది ఏది? దేవునికి స్తోత్రం. అంటే విశ్వాసమే, నా యందు నువ్వు కలిగి ఉన్న విశ్వాసమే. దాన్ని ఆధారం చేసుకొని నీ వెంట పడుతూ ఉంటాను. మరి లోపాలో నేను దిద్దుతాగా, పొరపాట్లో నేను సరిచేస్తాగా, అంతగా మొరాయిస్తే మంచానేసైనా సరే నేను మార్చుకుంటాగా. కానీ నాకు విశ్వాసం మెయిన్. అది మంచాన అనగానే గుర్తొచ్చింది కదా. అవసరమైతే నువ్వు మామూలుగా మాటినవంటే ఎక్కిస్తా, బెడ్ ఎక్కించైనా సరే మార్చుకుంటా, అది నా చేత అయింది. అయితే ఇదంతా విశ్వాసం గలవానికి మాత్రమే చేయనగును, కానీ విశ్వాసం లేని వాని ముట్టను నేను.